మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to trending topic. వివాహేతర సంబంధాలన్నీ విషాదాంతాలే. ఈ విషయం తెలిసినా గానీ కొంతమంది తెలుసో తెలియకో ఇలా వివాహేతర సంబంధాలను పెట్టుకుని తమ ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు. విశాఖ జిల్లాలో జరిగిన ఘటన ఇప్పుడు కలకలం రేపుతోంది. భర్త తన అఫైర్ గురించి పక్కింటి ఆమె ద్వారా తెలుసుకుంటాడేమోనని భయపడి తన ప్రియుడితో కలిసి ఓ మహిళ ఆ పక్కింటి మహిళని చంపే ప్రయత్నం చేసింది. ప్రాణాలతో ఆమె బయటపడింది. ప్రస్తుతం అయితే ఆమె ప్రాణాపాయం నుంచి తప్పించుకున్నట్టుగా తెలుస్తోంది. నాతో పాటు లైఫ్ కోచ్ రజనీ రమ గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడి ఈ ఘటనకు సంబంధించిన అనేక విషయాలు తెలుసుకుందాం. నమస్తే రజనీ గారు.
నమస్తే అండి.
చూశారు కదా, వైజాగ్ లో జరిగిన ఘటన అనేది అందరినీ భయపెడుతోంది. అంటే పక్కింటి ఆమె చూడడం కూడా తప్పేనా? ఆమె ప్రాణాల మీదకి వచ్చింది. ఇప్పుడు వీళ్ళు ఇలా చేయడాన్ని మనం ఎవ మనమే కాదు వాళ్ళ కుటుంబం కూడా ఒప్పుకోదు. ఏమంటారు మీరు దీని మీద?
అసలు ఒకప్పుడు చుట్టుపక్కల ఏమవుతుందా అని చుట్టుపక్కల వాళ్ళు కనిపెట్టుకోవడము, ఏదైనా చెడు విషయాలు జరిగితే ఇంట్లో వాళ్ళకి చెప్పడము, ఆ రకంగా ఫ్యామిలీస్ సేవ్ అవుతూ ఉండేవి. అంటే ఎ- ఎక్కడ ఏదైనా సమాజానికి ఒక బాధ్యత ఉంది, సమాజానికి కూడా ఒక పాత్ర బాధ్యత ఉంది అని చెప్పుకునే రోజులు ఉన్- ఇప్పటికీ కూడా అదే. కానీ ఎవరు పట్టించుకోపోవడానికి కారణం ఇదిగో ఇట్లాంటి దారుణాలు జరుగుతున్నాయి కదా. అందుకని నాకెందుకులే అని ప్రతి వాళ్ళు తలుపులు వేసుకుంటున్నారు. మరి ఇప్పుడు ఈ సంఘటన ద- ద్వారా మనకి ఏంటంటే ప్రజలు ఇంకొంచెం ఎక్కువ భయపడతారు. వాళ్ళు ఎలా ఉంటే మనకెందుకు తగలబడని అని చెప్పి అస్సలు తలుపులు తీయటం ఇంకా మానేస్తారు దీంతో. ఇది మన చేతులతో మనమే మన గొయ్యి మనం తవ్వుకుని మన చెడుని మన ఇది మనమే చేసుకుంటున్నాం, మన శ్రేయస్సుని మనమే పాడు చేసుకుంటున్నాం. ఎవరండి సెక్యూరిటీ ఈ రోజుల్లో? ఏదైనా కేసులు అయ్యాయి, కేసు పెట్టారు అంటే పోలీసులు కూడా ఏమంటున్నారు, చాలా ఎత్తున పేర్కొని ఉన్నాయమ్మా కేసులు, ఫైల్స్ ఇవన్నీ కూడా ఇప్పటికి తేలేవి కావు, మీరు వెళ్ళి మీ ఫ్యామిలీ మ్యాటర్స్ మీరే సెటిల్ చేసుకోండి అని చెప్పి పంపిస్తున్నారని చాలా వింటున్నాం మనం. మరి ఆ, ఇలా ఇలా జరుగుతూ పోతూ ఉంటే ఎవ- ఎవరికి వాళ్ళు సమస్యల్ని, కొన్ని సమస్యల్ని ఎవరికి వాళ్ళు స- పరిష్కరించుకోవాల్సింది పోయి ఇలా పట్టించుకుంటే కూడా ఇలాంటి దారుణాలు చేస్తున్నారు. అంటే మీరు చేస్తుంది అన్న మంచి పనా? ఇలాంటి ఆ, అక్రమ సంబంధాలు పెట్టుకోవడము, భ- భర్తలకి అని ద్రోహం చేయడము. అంటే ఏంటంటే కొన్ని కేసులు నేను మ- నా చిన్నప్పటి నుంచి వింటున్నాను, చూస్తూ వస్తున్నా, ఇప్పటికీ వింటున్నాం. కొద్దిగా అందంగా ఉంటే చాలు భర్తల్ని హీనపరచడం, భర్తల్ని దగ్గరికి రానివ్వకపోవడం, తర్వాత అక్రమ సంబంధాలు పెట్టుకోవటం. ఆ వయసు ఎటువంటిదైనా, చిన్న వయసు అవనివ్వండి, అవతల వాడిది చిన్నదైనా పెద్దన ఆ పెద్ద వయసు అవనివ్వండి, అలాంటి వాళ్ళతో సంబంధాలు పెట్టుకుంటున్నారు. ఏంటంటే భర్త వాళ్ళకి ఆనడు, ఇప్పుడు మంచిగా ఇల్లు చూసుకుంటూ, పిల్లల్ని పోషించుకుంటూ, చక్కగా దేనికి లోటు లేకుండా భార్యాబిడ్డల్ని భర్త చూసుకుంటుంటే, అటువంటి భర్తలు ఆనని భార్యలున్నారు. అందం కావాలి అందం. అందం దేనికి? ఇప్పుడు నాకు అర్థం కాలేదు. చ కొన్ని కేసులు ఇలా ఉన్నాయి. కొన్ని ఏంటంటే వాళ్ళ ఇద్దరి మధ్యన ఉన్నటువంటి సంబంధాలు ఎలా ఉన్నాయనేది మనకు తెలియదు. అవి కూడా ఉంటాయి. ఏది ఏమైనా ఇది చాలా అంటే చాలా హండ్రెడ్ పర్సెంట్ తప్పుడు పనులు ఇవన్నీ కూడా. నువ్వు పెళ్లి చేసుకుని ఒక ఒక వ్యక్తికి మోసం, ద్రోహం చేసినట్టే కదా ఇది. తనేమన్నా చిన్నపిల్ల ఏమన్నా పదేళ్ళు, పదిహేను ఏళ్ళు, ఇరవై ఏళ్ళ పిల్లలు ఎవరు లేరు ఇప్పుడు. అంతా పెద్ద వయసు వాళ్ళు ఉంటున్నారు, మెచ్యూర్డ్ ఉంటున్నారు వాళ్ళు, మెంటాలిటీ అంతా బయట జరిగేదంతా అవ- అవగాహన చేసుకునే అంత మెచ్యూరిటీ లెవెల్స్ ఉంటున్నాయి. పక్కన పిల్లలు ఉంటున్నారు. అసలు ఇవన్నీ పక్కన పెట్టి వాళ్ళు గుడ్డిగా ఇంకంతే అందులో దూకడమే, ఇంకా మునుగుతామా తేలుతామా వాళ్ళకి అవసరం లేదు. ఇంకా పక్కింటి వాళ్ళు ఇంకా ఎవరైనా భర్త కానీ పట్టించుకున్నారా ఇంకా వాళ్ళు చనిపోవడమే. ఇంకొకటి ఏంటంటే ఏది ఏమైనా సరే కేసు అవుతుంది, మమ్మల్ని జైల్లో పెడతారు, తర్వాత మళ్ళీ మేము కొద్ది రోజులకి బయటకు వస్తాం, హాయిగా గడుపుతాం అనే నిర్ణయానికి అన్నా వస్తున్నారా? దీన్ని బట్టి చూస్తే వీళ్ళకి శిక్షలు చాలా కఠినంగా ఉండాలి నన్ను అడిగితే. ఇది హత్య
ఆడదానికి ఆడదే శత్రువు అంటారు కదా రజనీ గారు.
ఖచ్చితంగా.
ఇప్పుడు ఈ విశాఖ జిల్లాలో జరిగిన సరిత దీపిక కేసు కూడా అలాంటిదే, నిజమే అనిపిస్తుంది అది చూస్తుంటే.
అవును.
ఇప్పుడు సరిత అనేమే ఒకతనితో అఫైర్ పెట్టుకుంది, అతను అప్పుడప్పుడు ఇంటికి వచ్చిపోతూ ఉంటాడు. సరిత భర్త ఆఫీస్కి వెళ్ళగానే ఇంకా ఈయన రావడమే పని. ఒకటి రెండు సార్లు పక్కింటి దీపిక కంట్లో పడ్డారు వీళ్ళిద్దరు.
ఉమ్, ఉమ్.
అమ్మ ఈ రోజు కాకపోయినా రేపైనా నా భర్తకి ఆమె చెబుతుంది అని చెప్పి ఆ రాత్రిపూట పదింటికి ఆమె ఒంటరిగా ఉన్న టైంలో ఈ సరిత ఆమె లవ్వర్ ఇద్దరు కలిసి ఆమె దగ్గరకు వెళ్ళి నోట్లో గుడ్డలు గుక్కి ఇనుపరాడ్డుతో ఆమె చంపే ప్రయత్నం చేశారు.
అవును. అదే
లక్కీగా ఆ సరిత భర్త అదే టైంకి రావడం వల్ల ఇప్పుడు ఆమె ప్రాణాలతో బయటపడింది. అసలు ఇది ఆడవాళ్ళు చేసే పనా, మనుషులు చేసే పనా ఇది?
చూడండి, పరువు పరువు పోతోంది. ఆడవాళ్ళ మీద ఉన్న అభిప్రాయాలన్నీ మంటగలిసిపోతున్నాయి. ఇప్పుడు ఆ దీపిక అన్నావిడైనా చూస్తే చూసింది, వెంటనే తెలియజెప్తే పోయేది. చూసి ఊరుకుని తలుపులేసుకుంది, ఇది ఒక తప్పు. ఏదైనా చెడు జరుగుతుంది, సమ దొంగలు పడ్డారు, లేకపోతే ఇలాంటివి జరిగినాయి, ఇవి చెప్పుకోవాల్సినవేనండి. ఇండైరెక్ట్గానైనా సరే కాస్త తొందరగా వచ్చి ఫ్యామిలీని చూసుకో బాబు అని కొంచెం ఒక అర్థం వచ్చేలాగా మాట్లాడితే వాళ్ళకి కూడా అర్థం అవుతుంది. తర్వాత నీ తలుపులు నువ్వు వేసుకుని కూర్చో, అంతేగాని నువ్వు చెప్పకపోగా తెలియజేయకపోగా నువ్వు చూస్తుంటే అది అవతల వాళ్ళకి మండుతుంది. ఇంకోటి ఏంటంటే ఈవిడ చెప్పే ధైర్యం చేయకుండా మెదలకుండా ఊరుకుంది ఈవిడ. దీని అంతటికి ఏంటంటే చెడే. తర్వాత వీళ్ళకేమో భయం బయలుదేరుతుంది, భయం బయలుదేరుతుంది, కోపం వస్తుంది, ఈవిడ అలా చూస్తుంది ఏంటి మనల్ని అనేటువంటి ఒక గిల్టీ వస్తుంది. వీటన్నిటితో పాటు అడ్డం ఒకవేళ చెప్తుందేమో మీరు అన్నట్టు, నా భర్తకి చెప్తుందేమో, లేకపోతే ఇంకెవరికైనా చెప్తుందేమో, ఈవిడ తీసేయాలి అడ్డం. ఆ ఏముంది కొద్ది రోజులు జైల్లో కూర్చుంటాం, బయటకు వస్తాం. ఇది అభిప్రాయాలు. వీళ్ళు ఇష్టారాజ్యంగా బిహేవ్ చేస్తూ ఎవరు అడ్డొస్తే వాళ్ళని తీసేయడం.
ఇలాంటి వ్యవహారాలు సాగిస్తున్న వాళ్ళు అటు భర్తను చంపడమో లేదంటే భార్యను చంపడమో లేదంటే తమ సుఖానికి పిల్లలు అడ్డంగా ఉన్నారని పిల్లల్ని లేపేయడం, ఎంత దారుణంగా హత్యల వరకు తీసుకువెళ్తున్నారు ఆ సుఖానికి అలవాటు పడి.
ఆ! ఎవరడ్డొస్తే వాళ్ళే. హ్మ్. పిల్లల్ని. చాలా. అవును.
ఈ మధ్య మీర్పేటలో జరిగిన భార్యని ముక్కలు ముక్కలు చేసి చంపిన ఘటనలో కూడా చివరికి ఇలాంటి వివాహేతర సంబంధమే బయటకు వచ్చింది.
అవునవును. అవును. అన్నిటికి అవే కారణాలవుతున్నాయి. మరి వీళ్ళు తెలుసుకోవాలి. ఎందుకు ఇలాగ మనం ఒక ఆహ్, ఏం ఏం చెప్పాలంటే ఒక అశుద్ధాన్ని, ఒక ఎంగిలిని కోరుకుంటున్నట్టే కదా వీళ్ళు. ఆకలేస్తే మురుక్కాలువలో ఉన్న ఫుడ్ తీసుకొని తింటామా అనేది ఆలోచించాలి. వాడు దరిద్రుడు ఎవడో దారైపోయేవాడు. వాడు వాడి వ్యక్తిత్వం ఏంటో, వాడి శరీరం ఏంటో, వాడి బుద్ధి ఏంటో, వాడి ఆలోచన ఏంటో, వాడి శరీర శుభ్రత ఏంటో, వాడు ఎటువంటి పుటక పుట్టాడో, వాడు ఎక్కడోడో ఇవేం అవసరం లేదా?
పైగా వాడితో ఈమెకి జీవితం ఉంటుందా, ఫ్యూచర్ ఉంటుందా, సమాజం ఈమెను గుర్తిస్తుందా, గౌరవిస్తుందా?
ఉంటుందా? ఉంటుందా చెప్పండి? ఎలా? అంతేగా.
ఎందుకు ఇవన్నీ ఆలోచించట్లేదు?
అంతే. వీళ్ళు అనామకులు లాంటి వాళ్ళని పట్టుకుంటారు. మగవాళ్ళైనా ఆడోళ్ళైనా ఇలాంటి బుద్ధి ఉన్నవాళ్ళు అనామకులు లాంటి వాళ్ళనే పట్టుకుంటారు, నోరు లేపకుండా. అలాంటి వాళ్ళతో ఏముంది, యూజ్ అండ్ త్రో చేసేద్దామని. అది ఇగో ఇలాంటప్పుడు బయటపడతాయి, ఎవరో ఒకళ్ళు బలైపోతారు. వాడు వాడి ఫోటో చూశాను, చూశారు కదా వాడు అవతారం ఎలా ఉందో. మరి ఏంటి?
భర్త చక్కగా ఉద్యోగానికి వెళ్ళి ఆయన ఆఫీసు డ్యూటీలో ఆయన ఉంటే ఇలాగా దారిన పోయే వాళ్ళతో ఈ అఫైర్స్, పైగా వేరే వాళ్ళ ప్రాణాలు తీసేదాకా రావడం అంటే తప్పుల మీద తప్పులు, ఒక తప్పుని కవర్ చేయడానికి ఇంకొక తప్పు, ఇంకొక తప్పు, నేరం.
చూడండి మరి. చేతులారా. అదే. అంతే.
రేపు వీళ్ళ పిల్లల భవిష్యత్ ఏం కావాలి?
ఏమవుతుంది ఇంక వీళ్ళతో పాటు వాళ్ళకి అనాథలు అయిపోతారు. చెప్తున్నాం కదా మనం ఎన్ని కేసులు మాట్లాడుకున్నాము. ఇలా తల్లిలా తండ్రిలా పిల్లలు అనాథలు, పిల్లల భవిష్యత్తు ఏంటి, అసలు పిల్లల గురించి ఆలోచించే ప్రసక్తే లేదండి అటువంటి కేటగిరీ వాళ్ళు. అలా తప్పులు చేసేవాళ్ళు, ఒక విషయానికి బానిస అయిపోయిన వాళ్ళు, ఇంకా ఏ బంధం కానీ సొసైటీ కానీ ఇంకా ఇంకా ఏమి గుర్తు రాదంతే. వాళ్ళు వెళుతున్నదే వాళ్ళకి దారి కనిపిస్తుంది అంతే, గుడ్డిగా వెళ్ళిపోతారు. ఇలాంటి అక్రమ సంబంధాలు పెట్టుకున్న ప్రతి ఒక్కళ్ళు ఇలా అయిపోయిన వాళ్ళే. జైలు పాలన్నా అవుతారు, నాశనమన్నా అవుతారు, కుటుంబం అంతా విచ్ఛిన్నం అయిపోవడం ఇవే జరుగుతున్నాయి. వాళ్ళకి తెలుసుకుంటారా తెలుసుకోవాలి అనే మాటలు చాలా చిన్న పదాలు అనమాట. వాళ్ళకి ఒంటికి గాలి తగిలినట్టుగా కూడా ఉండటం లేదు ఇలాంటి విషయాలు. అందుకనే ఇలాంటి వాళ్ళు ఎవరు పట్టుబడ్డా సరే, హత్యా ప్రయత్నం చేసినా సరే, హత్య చేసినా సరే శిక్షలు ఈక్వల్గానే పెట్టాలి.
తెలుసో తెలియకో ఒక్కసారి తప్పటడుగు వేశారనుకోండి, దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం కూడా చేయట్లేదు రజనీ గారు.
చెయ్యట్లేదు చెయ్యట్లేదు చెయ్యట్లేదు.
హత్యల వరకు కూడా వెళ్ళిపోతున్నారు. అసలు తల్లిదండ్రులు ఎంత నమ్మకంతో ఇలాగా ఒక మంచి అబ్బాయినో అమ్మాయినో చూసి పెళ్లి చేస్తే వీళ్ళేమో ఇలాగ వివాహేతర సంబంధాలు అనుకుంటా విడాకులు కూడా కాదు, డైరెక్ట్గా హత్యల వరకు వెళ్ళడం.
అవును, అవును అవును.
ఒకటి కాదు రెండు కాదు, చూస్తుంటేనే భయమేస్తుంది.
రోజు ఎన్నో జరుగుతున్నాయి.
ఒక్కసారి సరే ఎవరితోనో ఇష్టపడో వ్యామోహమో మోజో వారి వల్ల పడ్డారనుకోండి, ఆ ఊబి నుంచి ఎలా బయటకు రావాలంటారు?
ఆ ఊబి నుంచి ఎలా బయటికి రావాలంటే వాళ్ళకి వాళ్ళు ఒక రకంగా తెలుసుకోవాలి. వాళ్ళని కూర్చోబెట్టి ఒక విధంగా పేరెంట్స్ కానీ హస్బెండ్ కానీ ఎవరైనా ఒక ఎవరి మాట అయితే వింటారనుకుంటారో వాళ్ళ ద్వారా కౌన్సిలింగ్ చేయించాలి. ఇంకొకటి ఏంటంటే వీళ్ళకి హ్మ్, సంసారంలో ఖాళీ ఎక్కువుంటుంది వీళ్ళకి. ఎక్కువ టైము. ఇలాంటి వాళ్ళ ఇళ్లల్లో పనులు కూడా ఎక్కువ చేయరు. ఏదో ఇంత వంట చేసేసామా, పిల్లల్ని స్కూలుకి పంపించేసామా, వెంపర్లనమాట. ఇంకోటేంటంటే ఆహ్, ఈజీ మనీ కోసం మనం ఇలాంటి ఇది చాలా సార్లు చెప్పుకున్నాం. ఇప్పుడు కోరికలు గుర్రాలయిపోతున్నాయి వీళ్ళకి. ప్రతీదీ కూడా ఆహ్, వయసు తారతమ్యం లేకుండా ఆ స్టైల్స్ గానీ, ఆహ్, నా ఏదైనా అది ఆర్టిఫిషియల్ జ్యువెలరీ అనుకోవచ్చు కేటగిరీని బట్టి. ఆహ్, హై లెవెల్ అయితే బంగారం అనుకోవచ్చు. ఈ నగల పిచ్చి, బట్టల పిచ్చి, ఆ తిరగటాలు, డబ్బులు కావాలి. డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? మామూలుగా చిన్న ఉద్యోగం చేసుకునే భర్త అంత డబ్బు తేలేడు. ఈ కోరికలు తీరాలి. కాబట్టి ఒక ఒక కారణం ఇది కూడా ఉంటుంది. ఈజీ మనీ, డబ్బు, డబ్బు సంపాదన కోసం కూడా ఇలా చేస్తుంటారు. ఇప్పుడు చూడండి, కొంతమందిని అడిగితే నేను పిల్లల బాగు కోసం డబ్బు కావాలి కదా, భర్త ఒక్కడే సంపాదన సరిపోవట్లేదని ఆహ్, సమర్థించుకునే ఇలాంటి వాళ్ళు ఉన్నారు స్త్రీలు. ఈ ఈ కారణాలు ఇగో ఇలాంటివి ఉంటాయన్నమాట. వీళ్ళకి మనం ఎవరిని కూడా బ్లేమ్ చేయలేం. ఇలాంటి వాళ్ళని తల్లిదండ్రులు ఎలా పెంచుంటారు? ఏదో పెరుగుతుంది, పెరగని. పెద్దగా చదువు సంధ్యలు ఉండవు. ఏమో చదువుకుందేమో ఈ అమ్మాయి, నాకు తెలీదు. ఆహ్, మహా చదివితే టెన్త్‌లు, నైన్త్‌లు, ఇంటర్ ఫస్ట్ ఇయర్‌లు, పెళ్ళిళ్ళు చేసేయడం చిన్న వయసుల్లో. ఏదో ఆటోమేటిక్‌గా సంసారం సాగుతుంది, పిల్లలు పుడతారు. కొంచెం ఒక ఏజ్ వచ్చేటప్పటికి వాళ్ళకి ఏదో ఆహ్, అంటారు కదా, చుట్టుపక్కలన్నీ కలర్‌ఫుల్‌గా కనిపిస్తుంటాయన్నమాట. ఏంటో నాకేంటో లోటైపోయినట్టుంది, నేనేదో నష్టపోయాను అంటే చుట్టుపక్కల వాళ్ళు మాట్లాడుకుంటుంటారు కదా, నాకు చిన్నప్పుడే పెళ్ళైపోయింది, నాకు అభం శుభం తెలియని వయసులో పెళ్ళైపోయింది, నా ఇలా కూడా అంటారు.
ఎంజాయ్ చేయలేకపోయాను.
చాలామంది కొన్ని కొన్ని సందర్భాల్లో స్టేట్మెంట్స్ ఇస్తూ ఉంటారు. మా టైంలో అవి లేవు కదా, అందుకని ఇలా ఎంజాయ్ చేస్తున్నాము, చిన్న వయసులో పెళ్ళయింది కదా, మేము ఏమి ఎంజాయ్ చేయలేదు, ఇలాగా చెప్తూ ఉంటారనమాట. అయితే ఏ ఎంజాయ్మెంట్ అయినా సరే భర్త అనేవాడు ఒకడు ఉన్నాడు కదా, అతనితోనే ఎంజాయ్ చేయొచ్చు కదా. ఒక తిరగాలి, లేకపోతే ఇంట్లో మంచిగా ఉండాలి భర్తతోటి, బెడ్ విషయంలో మంచిగా ఉండాలి, ఇవన్నీ కూడా ఇప్పుడైనా ఉన్నాడుగా భర్త, అప్పుడు ఎంజాయ్ చేయలేకపోతే ఇప్పుడు భర్తతో చెయ్యి. ఇప్పుడు వేరే వాళ్ళు ఎందుకు రోడ్డు మీద వాళ్ళు? అసలు ఎంత నీచమైన వస్తువు అండి పరాయి వస్తువు అంటే, నా దృష్టిలో నీచమైన వస్తువు అనమాట. ఆ నీచమైన వస్తువు వైపు ఎవరు మంచి వాళ్ళు చూడరు. చూశారు అంటే వీళ్ళ మనస్తత్వం ఎటువంటిదో చూడొచ్చు. ఇలాంటి వాళ్ళకి మనం మనం చెప్పేది ఏమీ లేదు. ఈ ఇవి ఈ కేసులు గనక పట్టుబడితే మాత్రం శిక్షలు హత్య చేసిన దానికి సమానంగానే ఉండాలి. వీళ్ళు అనుకుంటున్నారు మేము బయటకు వచ్చేస్తాము, అలా కాదు. నువ్వు బయటకు వచ్చినా లోపలున్నా నీకు శిక్ష కఠినంగానే ఉండాలి. మళ్ళీ జీవితంలో మా ఏమంటారంటే ఒక పశ్చాత్తాపం వచ్చి విలవిల్లాడాలన్నమాట. అలా ఉండాలి శిక్షలు.
ఇలాంటి వాళ్ళ వ్యవహారం ఎలా ఉంటుందంటే పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతూ నన్ను ఎవరు చూడట్లేదు అనుకుంటుందంట.
యాహ్! ఖచ్చితంగా. హ్మ్. అవును.
అలాగే ఉంది. ఏదైనా బయటపడేసరికేమో వేరే వాళ్ళని చంపడానికి కూడా వీళ్ళు వెనకాడరు.
అవును.
కానీ ఎప్పటికైనా తప్పులు తప్పులే, ఆ నలుగురికి దొరికిపోక తప్పదు.
అవును. ఏమన్నా రీజన్ రీజన్ అడిగితేనేమో ఏం చెప్తారు, అది పిచ్చి పిచ్చి మాటలు చెప్తారు. నాకు అలా అన్యాయం జరిగింది, ఇలా అన్యాయం జరిగింది, ఇలా అనుకుంటా, ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు. లేకపోతే అతనే నన్ను అందులోకి దింపాడు. ఆహ్, నేను ఇంటెన్షన్‌గా చేయలేదు. ఇలాంటి మాటలన్నీ మాట్లాడుతుంటారు. ఇవన్నీ పెద్ద కారణాలా? ఏదైనా నీ అంతరాత్మ అనేది ఒకటుంది గదా! నువ్వెప్పుడో చిన్నప్పుడు పెళ్లి చేసుకున్నావు. ఓకే. ఇప్పుడు నీ వయసెంత? ఇప్పుడు గదా నువ్వు తప్పు చేశావు. ఇవి ఇప్పుడు నీ వయసుకి నువ్వెలా ఆలోచించాలి? నువ్వు చేసింది తప్పా రైటా నీ మనసు చెప్పదా?
రేపు అసలు నీ పిల్లలకి ఏం చెప్తావు?
అసలు ఉండదు. నో మ్యాటర్.
వాళ్ళకి మంచి చెడు ఎలా నేర్పించగలవు?
వాళ్ళ దగ్గర ఏముండదండి. వాళ్ళ పిల్లలు కూడా అలాగే పెరుగుతారు. వాళ్ళు కూడా అనాథలైపోతారు. లేకపోతే వీళ్ళలాగానే క్రిమినల్ మైండ్‌గానే పెరుగుతారు.
Thank you so much Rajani గారు.